కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నగర ప్రజల ఆదరణ, ఆశీస్సులు మెండుగా ఉన్నందునే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నగర ప్రజలంతా తన కుటుంబ సభ్యులని, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆదరణ, ఆశీస్సులు మెండుగా ఉన్నందునే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తాను ఘన విజయం సాధించానని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. జేఎన్ రోడ్లోని చెరుకూరి కన్వెన్షన్ హాల్లో గురువారం ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనీశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జగన్ పాలనలో ఐదేళ్ల పాటు మనమంతా చాలా ఇబ్బందులు పడ్డామని, ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నామని అన్నారు. అధికార దురహంకారంతో తనకు అసలు టికెట్టే రాదని, రాజకీయాల్లో లేకుండా చేస్తామన్న ఒక వ్యక్తి ఇప్పుడు అసలు కనిపించకుండానే పోయాడని అన్నారు. నగరంలో ఐదేళ్ల పాటు పారిశుధ్యాన్ని పక్కన పెట్టేశారని, అధికార దుర్వినియోగం చేస్తూ అనాలోచితంగా చేసిన పనుల కారణంగా ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని, వాటన్నింటినీ సరిచేయాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. స్థానిక కూటమి నాయకులతో కలిసి పనిచేయాలని అధికారులకు సూచించామని అన్నారు. మాట వినని అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఏ అధికారైనా మాట వినకపోతే తన దృష్టికి తీసుకువస్తే ఆ పని చేయించే బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. ఆరోగ్యకర రాజమండ్రి కోసం కృషి చేస్తున్నామని అన్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే రెండుసార్లు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి సమస్యలు తెలుసుకుని సరిచేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలిపారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేస్తామని అన్నారు. ఎన్నికల సమయంలో ఆయా డివిజన్లకు వెళ్తున్న సమయంలో స్థానిక మహిళలు అనేక సమస్యలు తన దృష్టికి తీసుకువచ్చారని, ముఖ్యంగా గంజాయి, బ్లేడ్ బ్యాచ్ల ప్రస్తావన ఎక్కువగా వచ్చిందన్నారు. వాటిని నిర్మూలించే భాగంగా శాంతి భద్రతల మెరుగు కోసం పోలీస్ వారి సహకారంతో మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. ఆరు నెలల్లో అంతా సరిచేస్తామని, ప్రభుత్వం మారింది, మీరు మారండని ఆ బ్యాచ్లకు చెప్పడం జరిగిందన్నారు. మాట వినకపోతే తొక్కి నార తీస్తామని హెచ్చరించారు. గత పాలకులు బ్లేడ్ గంజాయి బ్యాచ్లను ప్రైవేట్ సెక్యూరిటీగా పెట్టుకున్నారని ఆరోపించారు. చేసిన తప్పులకు వైకాపా తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు. గతంలో ఇక్కడ ప్రజా ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఆవ భూములు నగరంలో చేపట్టిన వివిధ పనుల్లో ఎంత అవినీతికి పాల్పడ్డాడో అన్ని ఆధారాలతో బయటపెడతామని అన్నారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని, కూటమి నాయకులతో కలిసి ప్రజలకు మంచి చేస్తామని అన్నారు. వచ్చే నెల జరగనున్న ఏడు వేలు పెన్షన్ పంపిణీ ఒక పండుగలా చేస్తామని అన్నారు. తాను మీ అందరిలో ఒక్కడిని, మీ కుటుంబ సభ్యుడినని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. నష్టపోయిన రాష్ట్రాన్ని, అతలాకుతలమైన రాజమండ్రి నగరాన్ని అందరం కలిసి బాగు చేసుకుందామని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఎన్నో వ్యూహాలు చేశామని, ఆ వ్యూహాలన్నీ తగిన ఫలితాన్నిచ్చాయని అన్నారు. తన కుమారుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ విజయం కోసం పనిచేసిన ఎవరినీ మర్చిపోమని అన్నారు. అలాగే తమకు ప్రతికూలంగా పనిచేసిన వారిని విడిచిపెట్టమని అన్నారు.
చంద్రబాబుకు తమ కుటుంబం అంటే చాలా అభిమానం, నమ్మకమని అన్నారు. వాసుపై పోటీ చేసిన వాడు దుర్మార్గుడని, అతడు తగిన మూల్యం చెల్లించుకుంటాడని అన్నారు. ప్రజల రుణం తీర్చుకోలేమని అన్నారు. రాజమండ్రి అభివృద్ధి కోసం ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే అయిన మరుక్షణం పనులు మొదలుపెట్టారని అన్నారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ మాట్లాడుతూ కూటమి ఐక్యంగా కలవడం బాగుందన్నారు. కూటమి విజయం చారిత్రాత్మకమని అన్నారు. రాక్షస పాలన నుంచి విముక్తి వచ్చిందని ప్రజలు సంబరాలు చేసుకున్నారని అన్నారు. వైకాపా వారివి అనాలోచిత విధానాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు మంచి పాలన అందిస్తారని అన్నారు. రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాల్ రాయుడు మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ప్రజా సంక్షేమం కోసం ఆయన చేసే సంస్కరణలు నిర్మాణాత్మకంగా ఉంటాయని అన్నారు. కూటమి సునామీలో వైకాపా కొట్టుకుపోయిందన్నారు. జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ మార్గాని భరత్ రామ్కు డిపాజిట్ కూడా దక్కకూడదని తాను కోరుకున్నట్టు తెలిపారు. కూటమికి అధికారం ఇచ్చి ప్రజలు మంచి పని చేశారని అన్నారు. కూటమి కృషి ఫలించిందన్నారు. ఆదిరెడ్డి కుటుంబంతో కలిసి పనిచేయడం తన అదృష్టమని అన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆదిరెడ్డి ముందుంటారని అన్నారు. అలాగే రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర convener Kudupudi Satyababu, Rajahmundry parliament committee ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీను, రాష్ట్ర కార్యదర్శి జామి సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, నగర ఇన్ఛార్జ్ యనమల రంగబాబు తదితరులు మాట్లాడారు. ఈ సమావేశంలో ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నేతలంతా పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి రాష్ట్ర నాయకులు, పార్లమెంట్ నాయకులు, నగర కమిటీల నాయకులు, వివిధ కమిటీల సభ్యులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు, యువకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఫ్యామిలీ, ఆదిరెడ్డి ఫ్యామిలీ మాకు రెండు రెండు కళ్ళు. నువ్వు నేను ఒక తరం, లోకేష్ వాసుబాబు ఒక తరం, నీ మనవడు జయేష్ నాయుడు, నా మనవడు దయేష్ రాజు దైవాంశ్ ఒక తరం. ఈ మూడు తరాలు ఈ విధంగానే ఉండాలనే కోరిక అప్పారావు నాకు అంటే నాకు చాలా ఆనందం వేసింది. అందుగురించనే ఎప్పుడూ చెప్తాను, ప్రస్తుతానికి లోకేష్ తరం, ఈ తరం ఉంది. తర్వాత లోకేష్ వచ్చినప్పుడు మా అబ్బాయి ఎప్పుడూ అన్నదండలు ఇస్తాడు. రెండో మార్గం దొరికే ప్రసక్తే లేదు, మీ కుటుంబంలో మీ ఒకరమే అని ఎప్పుడు ఆయన చెప్తాము, ఆయన ఆనందిస్తూ ఉంటాడు. అందుగురించనే నేను చెప్తున్నాను, మీరు మా కుటుంబ సభ్యులే. ఏ వాటికి వెళ్ళినా సరే నేను ఈ ముప్పై నాలుగేళ్ల రాజకీయ అనుభవంలో నేను ఎవరెవరు ఎక్కడున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా చేయట్లేదు, ఎవరు దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నాను అనేది కూడా నేను ఆలోచించాను. వాళ్ళని విడిచిపెట్టను, చెప్తున్నాను ఇప్పుడు. ఎవరు ఏమన్నా తప్పు పని చేసిన వాడికి తప్పిదం తప్పదు, అది చెప్తున్నాను మీ అందరికీ. కష్టపడ్డారు చాలా మంది, నిజాయితీగా కష్టపడ్డారు. నేను ప్రతి వార్డులోకి వెళ్ళినప్పుడు వారు కష్టపడిన పేరు చూస్తుంటే వీళ్ళని ఏ విధంగా నా గుండెల్లో పెట్టుకోవాలి, మా ఆదిరెడ్డి కుటుంబం యొక్క గుండెల్లో పెట్టుకోవాలని నిరంతరం ఆలోచించేవాడు.
శానిటేషన్ పైన శ్రద్ధ వహించాం. గత నాలుగు సంవత్సరాలుగా పారిశుధ్యాన్ని పక్కన పెట్టేశారు. ఎక్కడ చూసినా డ్రైనేజీలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా ఏ వార్డులో ఆ వార్డులో బాధ్యత తీసుకుంటా ఉన్నారు. అధికారులందరికీ ఒకటే చెప్పాం, ఇక్కడి నుంచి మీరు ఏం చేసిన కార్యక్రమాలు ఆ వార్డులో ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులతోటే మీరు చేయాలి. గత వాసనలు పోవాలి, గత వాసనలు పరిచయాలు పక్కన పెట్టాలి. మీకు ఇక్కడ ఉన్నది ఒక్కలే ఒక్కలు, అది ఎన్డీఏ కూటమి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పాం. తూచా తప్పకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇంకా కొంతమందికి వాసనలు పోవట్లా. నిన్న మొన్న కూడా చిన్న చిన్న తప్పిదాలు జరుగుతా ఉన్నాయి. చూస్తాం, ఇంకొక అవకాశం ఇస్తాం, లేకపోతే వాళ్ళ పైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ అందరినీ కోరేది ఒక్కటే, ఈ ఐదు సంవత్సరాలు మీరు గౌరవం దక్కల, అవమానాలు పడ్డారు. తెలుగుదేశం జెండా మోసినోడిని హేళనగా చూశారు, జనసేన జెండా మోసినోడిని మీ నాయకుడు నెగ్గుతాడా అన్నారు, బీజేపీ జెండా మోసినోడు అసలు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి ఏముంది అన్నారు. మాట్లాడిన వారికి అసలు మీ పార్టీకి పదకొండు సీట్లు కూడా ఎందుకు వచ్చింది? ఈ రోజు ఈ జెండా మోసిన వారు అధికారుల దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మిమ్మల్ని కుర్చీ వేసి మీ పనులు చేస్తారు. చెయ్యకపోతే చెప్పండి, వాళ్ళ పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం.
అందు గురించి గుణపాఠం చెప్పాలి. ఇలాంటి అతనికి మరలా జీవితంలో ఎప్పుడూ కూడా ఇట్లాంటి రాజకీయం రాకూడదనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఏకతాటిగా రాజమండ్రిలో ఉన్నటువంటి అది మన రా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీర్పు చెప్పడం జరిగింది.
ఏంటంటే, నేను ముఖ్యమంత్రిని, నేను ఒక మోనార్కిని, నేను ఏం చేసినా పాటు చెల్లుబాటు అవుతుందని.
పరిష్కరించే దశగా మరి వాసు గారు పనిచేశారు. కాబట్టి ఈ రోజున ప్రతి వార్డులోనూ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా సమిష్టి కృషితో ఈ రోజున పనిచేశాం. కాబట్టి రాజమండ్రిలో సుమారు డెబ్బై మూడు వేల ఓట్లు మెజార్టీతో గెలుపొందినందుకు మరి అందరూ కూడా పార్టీ కోసం పనిచేసిన ప్రతి నాయకులు కార్యకర్తలు కూడా ఆదిరెడ్డి వాసు గారి తరఫున కూడా మేము.
మంచి చేసి జైలుకి వచ్చామండి, మీరు అందరూ నేరాలు చేసి జైలుకి వచ్చారు అంటారు మిగతా ఖైదీలు. మరి ఎరినా కూడా మంచి చేస్తే జైలుకి ఎందుకు వస్తారు అని అడుగుతారు మిగతా ఖైదీలు. ఇవాళ మంచి చేసి ఓడిపోయామంటున్నారు. దేనివల్ల ఓడిపోయారో, ప్రజలు మంచి చేస్తే ఓడిస్తారో దుర్మార్గాలు చేస్తే ఓడిస్తారో అనేది అందరికీ తెలుసు. ఈవీఎం ట్యాంపరింగ్ దగ్గర వచ్చారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఈవీఎం ట్యాంపరింగ్ ఆవిడ ఉందంటున్నారు, మనోడు లేదంటున్నారు. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. ఆశ్చర్యంగా ఉంది కదా, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. లేకపోతే ఇంత దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, రాక్షసుడు ఆడికి ఫార్టీ పర్సెంట్ రావడం ఏంటి? ఓట్లు టెన్ పర్సెంట్ రావాలి, ఆడికి టెన్ దాటి రాకూడదు. పోలింగ్ బూత్ల దగ్గర ఎవరిని అడిగినా నైంటీ పర్సెంట్ కూటమి చేసామని చెప్పారు. మరి ఆడికి ఫార్టీ పర్సెంట్ ఎలా వచ్చింది? ఆడు లండన్ పోయి అయిపోయి చేసుకున్నాడు. వాటి వల్ల లేదంటే ఆడికి ట్వంటీ బిలో, మేము లెక్కేసిన ట్వంటీ పర్సెంట్ బిలో, మరి ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి అంటే డెఫినెట్గా ఆడు ఎంత ట్యాంపరింగ్ చేసుకున్నా గెలవలేకపోయాడు అని చెప్పాలి. ఇప్పుడు ఇవాళ మనం జరగలేదు అనకూడదు, జరిగిందిరా, లేకపోతే నీకు పార్టీ ఎందుకు వస్తా?
ప్రణాళికలు, ఆయన ఏ విధంగా అయినా సరే గెలుపు సాధించాలనేటువంటి పట్టుదల, సరే ఇవన్నీ ఇవాళ రాష్ట్రం సాధించినటువంటి గెలుపు స్థాయిలో ఇవన్నీ మరుగున పడిపోవచ్చు. కానీ ఎందుకంటే అన్ని చోట్ల ఇందాక ఎవరో చెప్పారు మిత్రులు డెబ్బై వేలు, తొంభై వేలు, అరవై వేలు అని. సో దాని దాని ప్రభావం లేదు మరుగున పడిపోవచ్చు. కానీ అప్పారావు గారి యొక్క ఆయన పనితీరు కానీ, ఆయన యొక్క కసి కానీ, ఆయన దీక్ష కానీ అనితర సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా చెప్పి తీరాలి. నేను మొన్న వాసు గెలిచిన తర్వాత ఇంటికి వెళ్ళి అభినందించడానికి వెళ్ళినప్పుడు అప్పారావుని కలిసి నేను ఒకటే చెప్పా, ఆయన పుట్టినరోజు ఆగస్టు పదిహేను, కానీ నిజంగా ఇది ఫాదర్స్ డే. జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా ఫాదర్స్ డేలు ఉంటాయి, కానీ రాజమహేంద్ర తెలుగుదేశానికి సంబంధించినంత వరకు అప్పారావు గారి పుట్టినరోజు ఆగస్టు పదిహేనే ఫాదర్స్ డే అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ.
ప్రజా విజయం, ఎన్డీఏ కూటమి విజయం. ఎందుకంటే గతంలో మనం ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేలు పైచీలక భవానీ గారిని నెగ్గించుకుంటే, ఎప్పుడైతే అపోజిషన్ పార్టీకి ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ అయిందో భరత్ గారికి, ఆ రోజే మన గెలుపు ఖాయం అయిపోయింది. అప్పటి నుంచి ఆదిరప్పారావు గారు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలు కానీ, గన్నికృష్ణ గారు కానీ, అలాగే అందరూ కూడా మెజార్టీ కోసం పోరాడడం తప్ప ఈ రెండు నెలల్లో కష్టపడి గెలుపు కోసం కాదు. గెలుపుకి ఏనాడో ఖరారైపోయింది. ఆదిరెడ్డి వాసు గారికి సీట్ అనౌన్స్ చేసినంటే గెలుపు ఖరారైంది. అలాగే గతం నుంచి కూడా అప్పారావు గారి గురించి చెప్పారు ఎర్రగడ్డి గారు. ఏ పని చెప్పినా మేము వాటిలోంచి కనీసం రాకుండా ఫోన్ చేసి చెప్పినా, రాంబాబు పలానా పని చెప్పు, అది అయిపోయింది, నువ్వు చూసుకో, ఆ కార్యకర్త దగ్గరికి వెళ్ళు, వెళ్ళి ఆ పని అయిందో లేదో చూసుకొని నాకు మళ్ళీ సమాధానం చెప్పని ఆయన కారులో తీసుకెళ్ళి సీట్లు కానీ, స్కూల్ సీట్లు కానీ, హాస్పిటల్ పనులు కానీ ఎన్నో చేయించిన దాఖలు ఉన్నాయి. అలాగే గతంలో ఏదైతే సూర్యప్రకాష్ రావు ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేలు పైచీలు ఓడిపోయాడో.
ఈ పది సంవత్సరాలు కూడా ఆదిరెడ్డి భవానీ గారి దగ్గర కానించి అలాగే ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడూ కూడా ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోకుండా రాత్రులు పగలు వర్షం ఎండ వాన లేకుండా అహర్నిశలు కష్టపడి తేనే ఈ డెబ్బై వేల మెజార్టీ పైచిలకు వచ్చిందని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా రాజమండ్రి సిటీలో ఇంత మెజార్టీ రావడం రాజమండ్రి చరిత్రలోనే ఇదే మొదటిసారని, అలాగే మనకి చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతి యాభై మూడు రోజులు కూడా ఆయన్ని సెంట్రల్ జైల్లో పెట్టి ఎంతో ఇబ్బంది పెట్టినా బయటకు వచ్చి వాసు గారిని అప్పారావు గారిని కూడా జైల్లో పెట్టిన తర్వాత కూడా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఫైనాన్షియల్గా ఎన్ని దెబ్బలు కొట్టాలని చూసినా సరే అవన్నీ కూడా పట్టించుకోకుండా పార్టీ కోసమే పనిచేస్తూ పార్టీని అన్నింటినీ నడిపించి ఇంత పార్టీ ఇంత భారీ మెజార్టీతో గెలిచినందుకు ఆదిరెడ్డి వాసు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మెజార్టీతో రెండు లక్షల ముప్పై ఐదు వేల మెజార్టీతోటి పార్లమెంట్ సభ్యురాలుగా ఆవిడ ఎన్నికవడం జరిగింది. అలాగే మూడు పక్ష మూడు పక్షాల యొక్క సహకారంతో ఎన్డీఏగా మన వాసు గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగింది. అది చిన్న విజయం కాదు, చాలా భారీ విజయం. డెబ్బై వేల పైచిలుకు మెజార్టీ అంటే ఇప్పటి వరకు ఈ రాజమండ్రి చరిత్రలో ఎవరికి ఇవ్వనంత మెజార్టీ మన రాజమండ్రి ప్రజానీకం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మెజార్టీలు రావడానికి మీ అందరూ చేసిన కృషే దానికి ముఖ్యమని మీ అందరికీ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన తరఫున.
ఎన్నికల్లో రాష్ట్రం అంతా తుఫాన్ వచ్చి దొంగలు శత్రువులు కొట్టుకుపోయారు. కానీ రాజమండ్రి అర్బన్ సిటీలో తుఫాన్ తోడు పాటు సునామీ వచ్చి మొత్తం అందరూ కూడా కొట్టుకుపోయారని ఈ సౌండ్ అమరావతి వరకు వినిపించిందని దీనికి ముఖ్య కారకులు అందరూ మీరందరూ. మీతో పాటు మరో ఇద్దరు ముఖ్య నాయకులు మనం ఈ సందర్భంగా తప్పనిసరిగా చెప్పుకోవాల్సిన విషయం ఆదిరెడ్డి అప్పారావు గారు. నేను స్వయంగా ఆయన తోటి రెండు మూడు చోట్లకి వెళ్ళడం జరిగింది.
నేను బీజేపీ పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం తోటి ఇదివరకు మైత్రి ఉన్నా ఎప్పుడు కూడా ప్రచారానికి నేను ఎప్పుడు తిరగలేదు. కానీ అప్పారావు గారితో నేను మొన్న ఎలక్షన్లో తిరిగినప్పుడు ఏ వీధిలోకి వెళ్ళినా, ఏ ఏరియాలోకి వెళ్ళినా ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవటం, నువ్వు ఎలా ఉన్నావు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని ఎంతో ఆప్యాయతగా అడగటం. కొన్ని చోట్లకి వెళ్తే కొన్ని చర్చిలు ఆదిరే ఆదిరెడ్డి అప్పారావు గారు ధన సహాయంతో నిర్మించినవి, కొన్ని గుళ్ళు ఆదిరెడ్డి అప్పారావు గారితో ధన సహాయంతో నిర్మించినవి. అవి చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంతటి ప్రజాసేవలో ఉన్న వ్యక్తులు రాజమండ్రిలో బహుశా నాకు అప్పారావు గారి ఫ్యామిలీ తప్ప నాకు ఇంకెవరో కనిపించలేదు. అదేవిధంగా ఆదిరెడ్డి వాసు గారు ఆయన సమకాలీకులతోటి స్నేహపూర్వకంగా మెలుగుతాడు. అదేవిధంగా పెద్దలతోటి చాలా గౌరవ మర్యాదలతోటి మాట్లాడుతూ చాలా ఆప్యాయతతోటి పలకరించడం జరుగుతుంది.
అప్పారావు గారు కానీ ఎప్పుడు గుండెల్లో పెట్టుకుని ఉంటారు. కాకపోతే మొన్న కూడా రెండు మూడు చిన్న చిన్న విషయాల్లో మా జనసేన నాయకులు అది చెప్పినప్పుడు కూడా వాసు గారితో మాట్లాడితే మొత్తం ఈ ఈరోజు విజయం వెనకాతల ఒక టీడీపీయే కాకుండా మొత్తం మూడు పార్టీలు కలిసి ఈ విజయాన్ని అందించే కాబట్టి ఆయన చెప్పడం, మా కార్యకర్తలకి కూడా మా జన సైనికులు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అప్పుడు ఏం చెప్పారంటే, ఏదైనా సరే ఏ కార్యక్రమంలో ఏ వార్డులో ఏ కార్యక్రమం వచ్చినా సరే టీడీపీ నాయకులతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూటమి నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొవాలి. ఎందువల్లంటే ఈ అధికారంలో భాగస్వామ్యం ఉంది మనందరికీ కూడా. అదే వాసు గారు కూడా అదే చెప్పారు, ఎట్టి పరిస్థితులు మీ అందరూ పాల్గొండి బా అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే మేమున్నాం అని ఆయన చెప్పడం జరిగింది.
ఈ రోజుని మనం సాధి సాధించిన చారిత్రక విజయం ఇక్కడే కాదు, మా ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, రాజమండ్రి నగరంలోనే కాదు, మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఒక దుష్ట శక్తిని బయటికి పంపించడం కోసం సాధించిన ప్రజా విజయం మాత్రమే ఇది. ఎవరు గొప్పతనం కాదు, ప్రజా విజయం ఇది. ప్రజలు మూకుమ్మడిగా, ఎందుకంటే మళ్ళీ ఆ రాక్షసుడు పరిపాలనలోకి వస్తే నాశనం అయిపోద్ది, దేశం నాశనం అయిపోద్ది, రాష్ట్రం నాశనం అయిపోద్ది, మన ఎవరికి కూడా పుట్టగతులు ఉండవు అనే భయాందోళనతో మరి మొన్న ఎలక్షన్లో ఓట్లేయడం జరిగింది, మూకుమ్మడిగా ఓట్లేయడం జరిగింది. They voted the voted Jaganmohan Reddy out of the state. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. దానికి కారకులైన మీ అందరికీ, ప్రజలందరికీ, అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పేది ఈ క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఇస్తాను. ఎందుకంటే అందరినీ కూడా కలపడానికి ఒక అతను ఒక విధంగా సూత్రధారి. ఎందుకంటే అతను చేసిన దుష్ట పరిపాలన కానీ, అనాలోచన విధానాలు కానీ, వీటన్నిటి మూలంగానూ కూడా ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయి ఎప్పుడైతే రాక్షస పరిపాలన పోతుందో, ఎప్పుడు మనం మనకి మన రాష్ట్రానికి స్వాతంత్రం వస్తుంది, మన ప్రజా పరిపాలన వస్తుంది అనే ఉద్దేశంతో ఓట్లు వేయడం జరిగింది.